ఫోనా? హలో అందరికీ, welcome back to our channel Suprajaram. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని అనుకుంటున్నాను. ఈ రోజు అయితే చెన్నై షాపింగ్ మాల్లో ఉన్నటువంటి ఆషాఢం ఆఫర్స్ sarees కలెక్షన్ అయితే మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. ఇక్కడ శారీ ప్రైస్ వచ్చేసి కేవలం వన్ ఫిఫ్టీ నుండే స్టార్ట్ అవుతుంది అనమాట. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి. ఇంకా పట్టు sarees, fancy sarees, trending sarees వీటిలన్నిటి మీద కూడా కేజీ సేల్స్ అయితే నడుస్తుంది. ఇంకా one plus one offers, fifty percent discount కూడా ఉంది. మంచి డిస్కౌంట్ అలాగే నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉన్నాయి. ఈ sarees అన్ని కూడా మీ అందరితో షేర్ చేసుకుంటాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. ఈ పట్టు sarees అన్ని కూడా టూ థౌసండ్ లోపే అనమాట. Eighteen hundred, fifteen hundred, sixteen hundred అలా ఉన్నాయి. ఈ sarees వచ్చేసి సింపుల్ గా చాలా బాగుంటాయి. రెడ్ కలర్ ఇంకా వెల్లో వెల్లో శారీ. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ లోపే అనమాట. ఇంకా పట్టు sarees, fancy sarees, regular wear ఇలా మంచిగా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇంక ఇవి చూడండి, ఇవి ఎంత బాగున్నాయో, షైనింగ్ తోటి సిల్వర్ ప్రింట్ తోటి చాలా బాగున్నాయి. ఈ శారీ కూడా sixteen hundred, fifteen hundred, fifty ఇలానే ఉన్నాయి. టూ థౌజండ్ లోపే చాలా బాగున్నాయి ఈ sarees.
ఇంకా ఈ
sarees కి అన్నిటికీ కూడా కాంట్రాక్ట్స్ బ్లౌజ్, ఆపోజిట్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. శారీ ఓపెన్ చేసే క్లిప్ కూడా ఉంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ ఫిఫ్టీ అని అని చెప్తున్నారు అనమాట. శారీ ఓపెన్ చేసే క్లిప్ చూడండి ఎంత బాగుందో. రాయల్ బ్లూ కాంబినేషన్ అయితే బ్లౌజ్ వచ్చిందనమాట. శారీ అంతా కూడా సిల్వర్ కాంబినేషన్తో, సిల్వర్ షైనింగ్తో చాలా బాగుంది శారీ కూడా. sarees అయితే మంచి కలెక్షన్ అయితే ఉంది నిజంగా. ఇంక ఇవి వచ్చేసి trending sarees, ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ ఉన్నాయి చూసారా, ఆ టైప్ sarees. ఇవైతే త్రీ కలర్స్ అనమాట. బాగుంది. ఇది కూడా ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అనుకుంటా దాని ప్రైస్ వచ్చేసి.
ఈ ఫ్యాన్సీ
ఈ వర్క్ sarees అన్ని మాక్సిమం థౌజండ్ లోపు ఉన్నాయి అనమాట. టూ థౌజండ్లో కూడా ఉన్నాయి. ఈ కొంచెం రెగ్యులర్గా కట్టుకునే sarees అయితే థౌజండ్ లోపే. బాగుంది ఇది కూడా కలర్ కాంబినేషన్, త్రీ కలర్స్ వచ్చింది కదా. ఇంక ఇవన్నీ ట్వెల్వ్ హండ్రెడ్, థౌజండ్ అలా ఉన్నాయి అనమాట. ఇంక ఇది చూడండి, ఇది కూడా బాగుంది. ఈ శారీ కూడా, ఈ మోడల్ కూడా చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా. ఇంక ఇవి వచ్చేసి కలంకారీ sarees అనమాట. ఇవి కూడా చూడండి మంచి డిఫరెంట్గా ఉన్నాయి. కట్టుకుంటే మంచిగా ఫ్యాన్సీగా ఉంటాయి, మంచిగా కంఫర్టబుల్గా అయితే ఉంటాయి. ఇంక ఇవి కూడా సిక్స్ హండ్రెడ్, సెవెన్ హండ్రెడ్, ఇంకా ఎయిట్ హండ్రెడ్ అలా ఉన్నాయి అన్నమాట వీటి ప్రైజెస్ కూడా. ఇంకా ఇవి కూడా తక్కువ ప్రైజెసే ఉన్నాయి.
sarees అన్నీ
చూడండి ఈ శారీ కూడా బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ ఎంత బాగుందో. కట్టుకుంటే చాలా బాగా కనిపిస్తాయి ఈ sarees అన్ని కూడా. ఈ sarees అన్ని వచ్చేసి ఇంకా ప్రింటెడ్ అనమాట. అట్లా అట్లా ఫ్లవర్ డిజైన్ లాగా ఉంది. ఈ sarees అన్ని కూడా చూడ్డానికంటే ఇట్లా కట్టుకుంటే ప్రెజెంటేషన్ చేస్తే చాలా బాగుంటాయి. చాలా డీసెంట్గా డిగ్నిఫైగా కనిపిస్తాయి మంచిగా. ఇంక ఇదైతే వైట్ అండ్ బార్డర్ రెడ్ వచ్చేసింది కాంబినేషన్, చాలా బాగుంది అది కూడా. ఇంకా ఇది చూడండి, ఇదైతే ఇంక ఇదైతే వచ్చేసి చాక్లెట్ కలర్ అనమాట. Chocolate colour, green colour border, five hundred ఈ శారీ కూడా చూడండి అసలు ఎంత బాగుందో. కలంకారీ ప్రింట్ వచ్చింది అక్కడక్కడ, చాలా బాగుంది ఆ శారీ కూడా. ఇంక ఇది వచ్చేసి green red colour sari, red colour border తోటి వచ్చింది.
green
కాంబినేషన్ చాలా బాగుంది. ఇది ఎల్లో ఇంకా పర్పుల్ ఇంకా ఇలాంటి కాంబినేషన్స్ అన్నీ చాలా బాగుంటాయి. ప్రెజెంటేషన్ కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటాయి, అదిరిపోతాయి. ఎలాగో అన్ని ఫెస్టివల్స్ ఉన్నాయి కాబట్టి మంచిగా బడ్జెట్లో అయితే తీసుకోవచ్చు. ఇంకా ఈ శారీ చూడండి, ఇది కూడా కాటన్ శారీలా ఉంది, చాలా బాగుంది ఆ శారీ.
ఇలాంటి sarees అన్ని కూడా చూడడానికంటే కట్టుకుంటే చాలా బాగా కనిపిస్తాయి.
ఇంకా ఈ శారీ చూడండి, నిజంగా ఎంత బాగుందో. Purple colour border, gold colour sari. Open చేసి చూపిస్తారు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఎంత బాగుందో. దీని ప్రైస్ అయితే ఇంత చెప్తే అసలు షాక్ అవుతారు. ఎయిట్ ఫిఫ్టీ ఈ శారీ అయితే ఎంత బాగుందో చూడండి. దాని కాంబినేషన్గా పర్పుల్ కలర్ బ్లౌజ్ వచ్చింది. మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నారు అనమాట. పళ్ళు పల్ పర్పుల్ కలర్ బ్లౌజ్ అని చాలా బాగుంటుంది. ఇది కూడా కట్టుకుంటే ఇంకా పెళ్ళిళ్ళకి, పండుగలకి, ఇంట్లో ఏదైనా పూజలు ఉన్నా చాలా బాగుంటుంది, మంచిగా కనిపిస్తుంది శారీ, పట్టు శారీ కదా.
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఈ శారీ ప్రైజెస్ అన్నీ కూడా ఫోర్ డబల్ నైన్. ఈ sarees అయితే మంచిగా పండుగలకి, చిన్న చిన్న ఫంక్షన్స్కి, ఇంట్లో కంఫర్ట్గా ఏమైనా పూజలు ఉన్నా చాలా బాగా కంఫర్ట్గా కట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి. వీటి ప్రైజెస్ అన్నీ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ లోపే.
ఈ శారీ కూడా చూడండి ఎంత బాగుందో. వెల్లో మంచిగా హల్దీకి కట్టుకోవచ్చు. మంచిగా హల్దీ వెల్లో sarees అయితే చాలానే ఉన్నాయి.
వీటి ప్రైస్ వచ్చేసి కూడా అంతే, ఫైవ్ హండ్రెడ్ లోపే ఉన్నాయి sarees అన్ని కూడా.
ఈ sarees అన్ని కూడా లైట్ వెయిట్గా ఉంటాయి, అస్సలు వెయిట్లెస్ అనమాట. వెయిట్ ఎక్కువ ఉండదు, మంచిగా ఈజీగా క్యారీ చేయొచ్చు, కట్టుకున్నట్టు ఫీలింగే ఉండదు అనమాట.
ఈ sarees అన్నీ వచ్చేసి ఇంకా కేజీ సేల్స్ అనమాట. చెప్పాను కదా వన్ ఫిఫ్టీ అని. లైట్ వెయిట్గా ఉన్నాయి ఈ sarees, మంచిగా చూసి తీసుకోవాలి. లైట్ వెయిట్ ఉన్నాయి sarees అయితే, చూసి తీసుకోవాలన్నమాట. Four hundred grams, three fifty grams, maximum five hundred లోపు గ్రామ్స్ కూడా ఉన్నాయి.
ఆ శారీ బరువును బట్టి ఉంటుంది. లైట్ వెయిట్ శారీ అయితే ఒక కేజీ లోపే ఉంటుంది. ఒకవేళ బరువైన శారీ అయితే ఒక కేజీ పైన కూడా ఉంటుంది. So three twenty five rupees K G కాబట్టి ఒకవేళ పై ఎక్కువ బరువు ఉంటే కొంచెం ఎక్కువ పే చేయాల్సి వస్తుంది. ఆ లోపే ఉంటే ఇంకొక శారీ ఏదైనా తీసుకోవచ్చు అనమాట. ఈ sarees అన్నీ వచ్చేసి ఫ్యాన్సీ sarees అనమాట. ఎంత బాగున్నాయో చూడండి. ఇవి కూడా సింపుల్గా ఉంటాయి. ఆపోజిట్గా బ్లౌజ్ వచ్చేసి కాంట్రాక్ట్స్ బ్లౌజ్ వచ్చేసింది అనమాట. బ్లౌజ్కి కూడా వర్క్ విత్ వర్క్తోనే వచ్చింది అనమాట. శారీ అంతా ప్లెయిన్, చిన్న బార్డర్ లాగా. ఇవి కూడా మంచిగా పట్టులాగా ఉన్నాయి. ఇవన్నీ కూడా తక్కువే, eight hundred, eight fifty, nine hundred, thousand లోపే అనమాట ఈ sarees శారీసే ఉన్నాయి.
లోపే
ఇంకా అంతకంటే ఎక్కువ రేంజ్లో అయితే పైన ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళాలి. ఇక్కడ అన్ని అయితే టూ థౌజండ్ లోపు sarees.
టూ థౌజండ్ లో అయినా
మనం ఎక్కువ రేటు పెట్టి కొనుక్కున్నట్టున్నాయి, అంత బాగున్నాయి మోడల్స్.
ఇవన్నీ వచ్చేసి చాలా లైట్ వెయిట్ ఉన్నాయి.
కేజీకి అయితే రెండు వస్తున్నాయి. ఇంకా కొంచెం ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఎక్కువ అవుతుంది అంతే. ఎంత లైట్ వెయిట్గా ఉన్నాయో డైలీ యూస్కి అయితే చాలా బాగుంటాయి పెద్దవాళ్ళకి. కే ఇవైతే వచ్చేసి కేజీ సెవెన్ ఫిఫ్టీ. ఇంతకుముందు చూసారు కదా అయ్యేమో ఫైవ్ హండ్రెడ్. అంతకుముందు చూసారు కదా ఇంకా అయ్యేమో త్రీ ట్వంటీ అనమాట. చాలా తక్కువ ఉన్నాయి నిజంగా. వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అని చెప్పాను కదా. ఇవే
లైట్ వెయిట్ sarees అయితే కేజీకి అయితే రెండు అయితే మనం చూసి తీసుకోవాలి.
మూడు కూడా వస్తాయంట, చూసుకోవాలి.
నిజంగా వన్ ఫిఫ్టీకి శారీ ఎక్కడ వస్తుందండి చెప్పండి అసలు. వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అంటే చాలా బాగున్నాయి. పెద్దవాళ్ళకైతే డైలీ యూస్కి చాలా బాగుంటాయి. రఫ్ అండ్ టఫ్ యూస్ చేయొచ్చు, మంచి విత్ వాషబుల్ ఎట్లా అయినా వాడచ్చు sarees అయితే.
ఈ sarees కి బ్లౌజ్ పార్ట్ డిజైన్ మీద కూడా చిన్న చిన్న డాట్స్ తోటి చాలా నీట్ గా ఉన్నాయి.
ఇక ఇక్కడ సైడ్ అన్ని వచ్చేసి కేజీ సేల్స్ అనమాట. పట్టు sarees కూడా కేజీ సేల్సే. సో పట్టు శారీ వన్ పట్టు శారీ ఎంత వెయిట్ ఉంటుందో ఆ దాని ప్రకారమే ఎయిటీన్ హండ్రెడ్ అక్కడ కనిపిస్తుంది కదా, ఎయిటీన్ హండ్రెడ్ లోపే అనమాట. ప్రైస్ అయితే ఒక్కొక్కసారి నైన్ హండ్రెడ్ ఉండొచ్చు, ఎయిట్ హండ్రెడ్ ఉండొచ్చు, దాని బరువును బట్టి అనమాట. బరువును బట్టి ముందే వాళ్ళు స్టిక్కర్ వేసి పెడతారు ఈ ఏ శారీ ఎంత వెయిట్ ఉందనని. సో చెక్ చేసి పెడతారనమాట. ఈ శారీ కూడా చూడండి ఎంత బాగుందో, మొత్తం ప్రింటెడ్తోని pink colour border, black combination కూడా. ఈ శారీ కూడా చూడండి ఎంత బాగున్నాయో. sarees అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇవైతే పెద్ద పెద్ద బార్డర్స్. ఇప్పుడు నెక్స్ట్ ఎలాగో వ్రతాలు కాబట్టి, వ్రతాలు వరలక్ష్మి వ్రతము అలా కాబట్టి అమ్మవార్లకైనా మనకైనా లేడీస్కైనా ఎవరికైనా చాలా బాగుంటాయి. ఈ శారీ చూడండి, ముందే చూసారు కదా, ఈ శారీ అయితే ఓపెన్ చేసినప్పుడు ఇలా అనమాట. పర్పుల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి. ఇది కూడా వచ్చేసి ఎయిటీన్ హండ్రెడే అనమాట.
ఈ శారీ కాస్ట్
అసలు ఎంత బాగుందో చూడండి. పట్టు శారీ అసలు ఎయిట్ ఎయిటీన్ హండ్రెడ్కి వస్తుందా చెప్పండి? టూ థౌజండ్ లోపు sarees అనమాట ఇవన్నీ కూడా. దాని బరువు ఎంత ఉందో అంత చూసి వేశారనమాట ప్రైస్ ఎయిటీన్ హండ్రెడ్ ఓన్లీ. చాలా బాగుంది. ఇంకా నా ఫేవరెట్ అయితే గ్రీన్ కదా, గ్రీన్ అయితే గ్రీన్ శారీ అయితే అలా ట్రైల్ వేసాను అనమాట. ఇంక ఈ sarees అన్నీ కూడా వ్రతాలకి చాలా బాగుంటాయి, మంచిగా కనిపిస్తాయి నిండుగా. చూడండి ఇవన్నీ కూడా మోడల్ ఉన్నాయి, మొత్తము థౌజండ్ లోపే ఉన్నాయి అనమాట. Thousand, twelve hundred, fifteen hundred ఇలా ఉన్నాయి అనమాట కొన్ని sarees ఏమో. ఈ శారీ చూడండి ప్యారెట్ గ్రీన్ ఇంకా with orange colour border, blouse కూడా ఆరెంజ్ కలరే ఉంటుంది. ఈ అన్నీ కూడా కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగున్నాయో. ఇంక ఇవన్నీ కట్టుకుంటే మాత్రం మంచిగా చాలా బాగా కనిపిస్తాయి పండుగలకు కానీ ఇంకా పెళ్ళిళ్ళకి కానీ చాలా బాగా అనిపిస్తాయి ఈ sarees అన్నీ కూడా. చూడ్డానికంటే కొన్ని sarees కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా ఇంకా థౌజండ్ లోపు అనమాట. ఈ sarees అన్నీ వచ్చేసి థౌజండ్ లోపు. కరీ మోడల్ ఇంకా ఆల్ రౌండర్ అన్నట్టు అన్ని అన్ని మోడల్స్ అయితే ఉన్నాయి. మోడల్కి ఒకటి అన్నట్టు అన్ని మోడల్స్ అన్ని కలర్స్ అయితే ఉన్నాయి. ఇంకా పట్టు sarees విషయానికి వస్తే పట్టు sarees అయితే టూ థౌజండ్ లోపే. అసలు టూ థౌజండ్ లోపు శారీ రావడం అంటే చాలా బెటరు. ఇంకా మళ్ళీ మంచిగా కూడా ఉన్నాయి.
ఈ శారీ చూడండి ఎంత బాగుందో. నిజంగా ఆ కలర్ కూడా నాకు చెప్పొస్తలేదు. కొంచెం అయితే పింక్ కొంచెం గోల్డ్ మిక్స్ అయి ఉంది. బార్డర్ వచ్చేసి గ్రీన్, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇంకా బ్లౌజ్ పార్ట్ వచ్చేసి దీనికైతే గ్రీన్ వచ్చేసింది అనమాట. లైట్ గ్రీన్ బ్లౌజ్ ఇచ్చేసారు. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మ్యారేజెస్కి అయితే మస్తు కనిపిస్తుంది. నైట్ టైంలో అయితే ఇంకా ఈ శారీ అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఈ శారీ ప్రైస్ చెప్పినా మీరు షాక్ అవుతారు నిజంగా. అసలు ఇంత బడ్జెట్లో వస్తుందంటే చాలా గ్రేట్. శారీ ప్రైస్ ఎంతో కాదు, eight hundred only, eight fifty rupees. ఆ శారీ కూడా కేజీ సేల్ అనమాట. సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంది, ఇంకా అందుకే ఎయిట్ ఫిఫ్టీ అనమాట ఆ శారీ ప్రైస్ వచ్చేసి. ఇలా పెట్టి చూసుకుందల్లా ఓ సుప్రజ మస్తు కొనేసుకుంటుంది అని చెప్పి మీరైతే ఫిక్స్ అయిపోకండి, జస్ట్ ట్రైల్ వేసాను అంతే.
ఎయిట్ ఫిఫ్టీ రూపీసే అనమాట, థౌజండ్ లోపే చెప్పాను కదా. అంత మంచి శారీ థౌజండ్ లోపు ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీకి రావడం అంటే చాలా బెటర్. ఇంక ఈ sarees అన్నీ కూడా మంచి స్మూత్ క్లాత్ అనమాట. ఇంకా అన్నీ ఫైవ్ హండ్రెడ్ లోపే. ఈ sarees కూడా మంచి చిన్న చిన్న పండుగలకి మంచిగా ఇంట్లో కంఫర్ట్గా కట్టుకోవచ్చు, చాలా బాగుంటాయి. స్మూత్ క్లాత్ అనమాట.
ఇవి ఇవి వచ్చేసి కొంచెం ఇది ఒక రకమైన పట్టు అనమాట. ఇంకా ఈ పట్టు sarees కూడా ఇంక ఇవి ఏంటంటే ఎక్కువ వాష్ చేయకుండా కొంచెం జాగ్రత్తగా వాడుకోవాలి. sarees అన్నీ కూడా కేజీ సేల్సే ఉన్నాయన్నమాట. శారీ బరువుని బట్టి ఇంకా శారీ ప్రైస్ ఫిక్స్ చేస్తున్నారు.
మీకు ఈ sarees అన్నిట్లో ఏ శారీ బాగా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. sarees అన్నీ కూడా రీజనబుల్గానే ఉన్నాయి, బడ్జెట్లో ఉన్నాయి.
చాలా రోజుల తర్వాత మంచి కలెక్షన్ అయితే చూస్తున్నాను నేనైతే sarees కలెక్షన్. ఇంకా ఈ sarees వచ్చేసి ఇంకా సిల్వర్ షైనింగ్ అనమాట. ఈ sarees అన్నీ కూడా ఇవి కూడా మంచి ట్రెండ్. ఆపోజిట్ బ్లౌజ్ కానీ వేసుకోవాలి, మంచిగా వర్క్ చేయించి చాలా బాగుంటాయి. ఇంక ఇవన్నీ జిమ్మోచు sarees అనమాట. జిమ్మిచూ ఇవన్నీ వర్క్ sarees, కొంచెం హెవీ పార్టీస్కి అయితే చాలా బాగుంటాయి.
జిమ్మిచూ sarees అయిపోయింది ట్రెండ్, ఇంకా మళ్ళీ దాన్నే రీప్లేస్మెంట్ చేస్తున్నారు. మళ్ళీ ఇంకా బెటర్గా వస్తున్నాయి అవే మోడల్లో.
ఈ గ్రే కలర్ శారీ ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అనమాట. వర్క్ వచ్చి నీట్ గా బార్డర్ అంతా వర్క్ వచ్చి చాలా నీట్ గా ఉంది ఈ శారీ.
శారీ ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంది. ఇంకా అందులో కూడా కలర్ ఆప్షన్ ఉంది, రెండు మూడు కలర్స్ అయితే ఉన్నాయి.
ఈ sarees వచ్చేసి మొత్తం ప్రింటెడ్ sarees, ఇంకా గ్రీన్ కలర్ బార్డర్, ఇవన్నీ కూడా ఇంకా సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అలా ఉన్నాయి అనమాట ఈ sarees అన్నీ కూడా. ఇంకా మొత్తం ఫ్లవర్ డిజైన్ తోటి షైనింగ్, మంచి షైనింగ్ కూడా ఉంది ఈ sarees కి, మంచి షైనింగ్ ఉంది. అలాగే బార్డర్ ఉంది, బార్డర్ కలర్ అయితే బ్లౌజ్ వస్తుంది, కాంట్రాక్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇంకా ఇదైతే గ్రే కలర్ శారీ, ఇది కూడా బాగుంది కాంబినేషన్.
మంచి బెస్ట్ కలెక్షన్ అయితే చూసాను నేను నిజంగా. శారీకి ఒకటి అన్నట్టు trending sarees ఉన్నాయి, పట్టు sarees ఉన్నాయి, regular wear, party wear, all rounder అన్నట్టు అన్నీ చాలా బాగున్నాయి. రీజనబుల్ ప్రైజెస్ కూడా ఉన్నాయి. మంచి ఆషాఢం ఆఫర్స్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా కేజీ సేల్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. పట్టు sarees అయితే సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్కి రావడం అయితే చాలా చాలా బెటర్.
సో ఫ్రెండ్స్ ఇదన్నమాట వ్లాగ్ వచ్చేసి చెన్నై షాపింగ్ మాల్లో. చూడండి కలెక్షన్ అయితే ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. ప్రతి ఒక్కరు వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మంత్ ఎలాగో అన్ని పండుగలే కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా వెళ్ళండి, shopping చేసుకోండి. ఇదన్నమాట వ్లాగ్ వచ్చేసి. I hope ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like and share, subscribe. Bye bye, see you next.